మేలకు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం కూడా నిరుద్యోగులకు నిరుద్యోగ తీయలేదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు దాదాపు డెబ్బై రెండు వేల కోట్ల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు పడ్డారు దీనివల్ల దాదాపు వేలాది మంది విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అదేవిధంగా వీళ్ళు గవర్నమెంట్ వస్తూనే కూటమి ప్రభుత్వం ఏర్పడతానే సంవత్సరానికి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చిన పాపాన పోలేదు కానీ ఉన్న ఉద్యోగాలను కూడా పీకేశారు ఏపీఎండిసి కానీ ఏపీ ఫైబర్ నెట్ కానీ కార్పొరేషన్లో కానీ ఎండియూ వెహికల్స్లో కానీ ఉన్న ఉద్యోగాలు వేలాది మంది చిరుద్యోగులందరినీ కూడా రోడ్డును పడేశారు మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరఫున అన్ని జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన కార్యక్రమాలు తెలిపి జిల్లా కలెక్టర్ గారికి వినతపత్రాలు ఇవ్వడం జరిగింది ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం మొద్దు నిద్ర లేస్తుందని మేము భావిస్తున్నాం లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ యువజన విభాగ ఆధ్వర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని మేము తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఏర్పడ్డాక ఒక హామీని కూడా నెరవేర్చలేదు వాళ్ళు సూపర్ సిక్స్ హామీలు అని చెప్పారు సూపర్ సిక్స్ కాదు వాళ్ళు దాదాపు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు ఫోర్ ట్వంటీ ప్రామిసెస్ చార్ బీచ్ హామీలు అందులో ఒక్కటి కూడా నెరవేర్చలేదు అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ సంవత్సర కాలంలో జరిగిందంతా ఏమన్న ఏముందంటే భయాందోళనలు అక్రమాలు అరెస్టులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద దౌర్జన్యాలు దుర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆశలు ధ్వంసం చేయడం అక్రమ కేసులు పెట్టడం ఇలాంటివి తప్ప అప్పులు తప్పులు ఇవి తప్ప రాష్ట్రంలో ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడైనా మేల్కుంటుందని మేము యువకులు విద్యార్థులు భావిస్తున్నాం ఈ ఇదే విధంగా చేస్తే వాళ్ళకి పుట్టగతులు ఉండవు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పల్లెల్లో కానీ అర్బన్లో కానీ ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ప్రారంభమైంది అందుకనే ఇప్పుడు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడా కనిపించడం లేదు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ యువతకిచ్చిన హామీలను మొదట నెరవేరుస్తారని మేము భావిస్తున్నాం మేము వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాం యువతకి ఇచ్చిన నిరుద్యోగ వృత్తి హామీ దా నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తున్నారు ఇప్పటికి సంవత్సర కాలం గడిచింది ఒక్కొక్క నిరుద్యోగికి ముప్పై ఆరు వేల రూపాయలు బాకీ పడ్డారు లక్షలాది మంది నిరుద్యోగులు ఉన్నారు ఒకరికన్నా మీరు నిరుద్యోగ వృత్తిని ఇచ్చారా చంద్రబాబు నాయుడు గారి కొడుక్కి నారా లోకేష్ గారికి మంత్రి పదవి ఉద్యోగం వచ్చింది అదే అంతేగాని రాష్ట్రంలో ఏ విద్యార్థికి కూడా ఉద్యోగం రాలేదు మీరు ఎవరైనా ప్రశ్నిస్తే అక్రమ అరెస్టులు చేస్తున్నారు అక్రమ కేసులు బనాయిస్తున్నారు మా అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ కేసుకు కూడా భయపడద్దని కేడర్కి పూర్తిగా హామీ ఇచ్చారు ఎక్కడా కూడా భయపడే ప్రశ్న లేదు లాఠీలు తూటాలు విద్యార్థి యోజన ఉద్యమాలను ఏమీ చేయలేవు ఈ విధంగా మేము ఏం చెప్తున్నామంటే ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మేల్కొని విద్యార్థులు యువతకి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చండి అదేవిధంగా మీరు ఇచ్చిన ఫోర్ ట్వంటీ ప్రామిసెస్ ఏవైనా ఉన్నాయంటే ఆ నాలుగు వందల ఇరవై మేము వైఎస్ఆర్ విభాగం డిమాండ్ చేస్తున్నాం మా నాయకుడు విజయానంద రెడ్డి గారి సహకారంతో ఈరోజు జరిగిన కార్యక్రమం ఫీజు యువత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహాయపడిన విద్యార్థులు యువత అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ తీసుకుంటాము ఈ హామీలన్నీ త్వరగా నెరవేర్చాలని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము మేమేదో అడిగి మీరు చేసేది కాదు మీరు చెప్పినవి చేస్తే చాలు అది మా యోజన విభాగం తరఫున మేము కోరుకునేది ఇంకా సంవత్సర కాలంగా యువత విద్యార్థులు ఎంతో నష్టపోయారు గత ప్రభుత్వంలో విద్యార్థులకు కావచ్చు యువతకు కావచ్చు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చినారు ఈ ప్రభుత్వము మోసపు హామీలు అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నా కానీ విద్యార్థులకు కావచ్చు ప్రీ రిఎంబర్స్మెంట్ కావచ్చు నిరుద్యోగ భృతి కావచ్చు పద్దెనిమిది నిండిన ప్రతి మహిళకి పదహైదు వందల రూపాయలు సంవత్సరం పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి అనేక హామీలు ఇచ్చినారు వీటినన్నింటినీ నెరవేర్చి ఈ ప్రజల యొక్క కోపతాపాల నుంచి కొంతైనా తగ్గించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాం విభాగం తరఫున మాట్లాడుతున్నాను ఇప్పుడు మనం చూసినట్లయితే మనకు సూపర్ సిక్స్ హామీలు కానీ వాళ్ళు ఇచ్చిన హామీలు వీటన్నిటిని పక్కన పెడితే ఏదైతే ఆన్ గోయింగ్ ఉనిందో రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ పథకం నుంచి పెట్టినామంటే వాళ్ళు ఇచ్చిన హామీలు దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు వేచించే హామీలు ఉన్నాయి కానీ దాంట్లో అతి చిన్నదైంది ఏదైనా ఉందంటే అది ఆన్ గోయింగ్ ఫీజు రియంబర్స్మెంట్ పథకం ఫీజు రియంంబర్స్మెంట్ పథకానికి రెండు వేల తొమ్మిది వందల కోట్లు కావాలి అక్షరాల రెండు వేల తొమ్మిది వందల కోట్లు హాస్టల్కి పదకొండు వందల కోట్లు మూడు వేల తొమ్మిది వందల కోట్లు కావాలి వాళ్ళు వాళ్ళు ఈ విద్యా సంవత్సరం లాస్ట్ విద్యా సంవత్సరం రెండింటినీ మనం తీసుకున్నట్లయితే దాదాపు ఏడు వేల ఎనిమిది వందల కోట్లు బకాయిలు ఉన్నాయి ఈ ఏడు వేల ఎనిమిది వందల కోట్లకు గాను వాళ్ళ అక్షరాల లాస్ట్ బడ్జెట్లో ఎంత రిలీజ్ చేసినారు ఫండ్స్ అంటే ఏడు వందల కోట్ల కేటాయించారు ఏదైతే పది శాతం కూడా లేకుండా ఏడు వందల ఎనిమిది వందల కోట్లకు గాను ఏడు వందల కోట్లు రిలీజ్ చేసినప్పుడు ఏ విధంగా కాలేజీలు నడుస్తాయి కాలేజీలు నడిచినప్పుడు వాళ్ళు ఏ విధంగా జీతాలు పే చేస్తారు వాళ్ళు జీతాలు పే చేయనప్పుడు విద్యా వ్యవస్థ ఏ విధంగా స్ట్రాంగ్గా ఉంటుంది బయట వచ్చే విద్యార్థులు క్వాలిటీ ఎడ్యుకేషన్ లేకపోతే ఎలాంటి ఇంజనీర్లు వస్తారు ఇలా బయట వచ్చిన వాళ్ళు నిరుద్యోగులుగా మారుతా ఉన్నారు ఆ నిరుద్యోగ నిరుద్యోగ గుర్తిస్తామన్నారు మీరు నిరుద్యోగ గుర్తించే ముందు వాళ్ళ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వండి మెగా డిఎస్సి అన్నారు అది కాస్త దగా డిఎస్సీ అయిపోయింది ఎవరు హ్యాపీగా ఉన్నారు ఈ ఈ ఈ ప్రభుత్వాన్ని వన్ సిక్స్టీ ఫోర్ ప్రజలు మీకు వన్ సైడ్ మ్యాండేట్ ఇచ్చారు మీరు ఎంత బాధ్యతగా వ్యవహరించాలి వన్ సైడ్ మ్యాండేట్ తీసుకున్న తర్వాత మీరు ఎంత బాధ్యతగా వ్యవహరించాలి మీరు ఇచ్చిన హామీల్ని అమలు చేయట్లేదు ఏదైతే ఆన్ గోయింగ్ హామీలు ఉందో అది అమలు చేయట్లేదు అప్పులు ఆంధ్రప్రదేశ్గా మారుస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అప్పులు చేస్తా ఉన్నారు ఇరవై లక్షల కోట్లు యాభై లక్షల కోట్లు అన్నారు తీరా చూస్తే మూడు లక్షల కోట్లని మీరు ఆన్ రికార్డ్ అసెంబ్లీలో చెప్తా అన్నారు ఇప్పుడు మీరు వచ్చి దాదాపు ఒకటిన్నర లక్ష కోట్లు అయ్యింది ఒకటిన్నర లక్ష కోట్లు ఎక్కడ ఎక్కడ కనిపిస్తుంది ఒక అభివృద్ధి ప్రాజెక్ట్ కనిపిస్తుందా లేకుంటే మీరు రిలీజ్ చేసిన జాబ్స్ కనిపిస్తుందా సంక్షేమ పథకాలు కనిపిస్తుందా వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ నిధులు వెంటనే విడుదల చేసి కాలేజీలను ఆదుకొని స్టూడెంట్స్కి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని కోరుతున్నాం